వేరు అనేటువంటి భావన ఉండవచ్చు, కానీ పూజ మాత్రం ఒకే శక్తికి మనకు చేరుతూ ఉన్నది. ఇక్కడ భవిష్యత్ పురాణ వచనం ఏకదంతే జగన్నాథే గణేశే తుష్టిమాగతే, ఎంత స్పష్టంగా ఇక్కడ శాస్త్రము చెప్పిందో చూడండి. పితృదేవ మనుష్యాద్యాహ సర్వే తుష్యంతి భారత. ఒక్క గణపతి ఆనందపడితే మన పితృదేవతలు ఆనందపడతారు, దేవతలు ఆనందపడతారు, ప్రపంచ గణాలు ఆనందపడతాయి. కాబట్టి అందరినీ ఆనందింపచేసేటువంటి దేవుడు ఎవరు అన్నప్పుడు ఆయన మహాగణపతి అన్నారు. కాబట్టి గణేశ ఉపాసనను చేసేటువంటి వారిని జీవన్ముక్తులు అని శాస్త్రము వర్ణించింది. వారి జీవితం కూడా ధన్యమవుతుంది. గణపతి ఉపాసకులకు ఇతర దేవతలు కూడా తలొగ్గుతారు. అందుకే గణేశ పురాణంలో ఒక శ్లోకంలో అద్భుతమైనటువంటి మాట ఇక్కడ చెప్పడం జరిగింది. ఏమిటి అంటే జీవన్ముక్తాహ. చూడండి, ఇక్కడ చెప్పేటువంటి ప్రతి మాటకు ఒక ప్రమాణం అనేటువంటిది చూపిస్తూ ఉన్నాను. ఏదో గాలి కబుర్లు చెప్పడం లేదు. ఇక్కడ చెప్పేటువంటి ప్రతి మాటకు ఒక ప్రమాణము, ఒక పురాణ ప్రమాణం అనేటువంటిది మీ ముందు పెడుతున్నాను. కాబట్టి మీరు సరిగ్గా గమనిస్తే మీకు అర్థమవుతుంది. జీవన్ముక్తులు అని ఎవరిని అంటారు అంటే జీవన్ముక్తాహ భవంత్యే యదుపాసనయామునే తయేవ ధన్యాస్తే పూజ్యాహ తే నమస్యాహ సురైరపి. ఇది గణేశ పురాణంలో ఉపాసనాకాండములో చెప్పబడినటువంటి శ్లోకము. అంటే భక్తులు దేనిని ఉపాసన చేసి జీవన్ముక్తులవుతారో వారే పూజ్యులు, ధన్యులు. ఆ ఉపాసన ఏమిటి? ఇది గణపతి ఉపాసన. ఈ గణపతి యొక్క ఉపాసన వల్ల జీవన్ముక్తి అనేటువంటిది కలుగుతుంది. గణపతి ఉపాసకులు ధన్యజీవులు కాగలరు అని చెప్పినటువంటి శ్లోకము. గణేశ భక్తి లేనటువంటి వారి ముఖాల్ని చూసిన అట్టి వారి పనుల యందు ఆటంకములే ఏర్పడతాయి అనేటువంటి మాట కూడా ఉన్నది. గణేశ భక్తుల యొక్క దర్శనం చేస్తే విఘ్నాలు కూడా తొలగిపోతాయి అని గణేశ పురాణంలో వచనం. కాబట్టి గణేశుణ్ణి భక్తి శ్రద్ధలతో హృదయంలో నిలుపుకొని ఉపాసన చేస్తే దివ్యజ్ఞానం కలుగుతుంది అనేటువంటిది కూడా గణేశ పురాణ వచనము. కాబట్టి దృఢ సంకల్పంతో మానవుడు ఏ పని చేపట్టి విజయాన్ని పొందాలి అంటే ఖచ్చితంగా గణపతి యొక్క ఆరాధన చేసి తీరాలి. ఇందులో ఇంకా వేరే వేరే వాక్యములు కానీ వేరే వేరే ప్రమాణములు అనేటువంటి అక్కరలేదు. గణపతి పూజ చేస్తే సర్వార్థ సిద్ధి కలుగుతుంది, ఇందులో ఎతికించిత సందేహం అనేటువంటిది లేదు. అలాగే గణేశ ఉపాసన వల్ల విద్య, సంపద, కీర్తి, ఆయుర్దాయము, వృద్ధి, సంతానము, స్వర్గమోక్షములు ఇవన్నీ కూడా ప్రాప్తించడమే కాదు, విఘ్నములన్నీ తొలగిపోయి సుఖం కూడా కలుగుతుంది అని గరుడ పురాణ వచనం అండి. గరుడ పురాణంలో చెప్పడం జరిగింది. కాబట్టి మానవుడు సర్వ విధముల యొక్క అభివృద్ధిని సాధించాలి అంటే గణేశ ఉపాసన ముఖ్యంగా చెయ్యాలి అని ఇక్కడ మనకు స్పష్టంగా చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ ఆగమ పురాణాదుల యందు కూడా గణపతి యొక్క మంత్రములు చాలా చెప్పబడ్డాయి. ముఖ్యంగా గణపతి యొక్క పుట్టుక, గణపతి యొక్క ఉపాసనా ఫలితము అంటే స్మృతికారులంతా చెప్పినటువంటి మాట సర్వం చైవ గణాధిపాత్ అంటే గణపతి యొక్క ఉపాసన వల్ల ఒకటి రెండు ఫలములు కాదు, సర్వ విషయముల యందు ఫలము చేకూరును గణపతి యొక్క ఆరాధన అని చెప్పినందువల్ల గణపతి ఉపాసన సర్వ విషయములకు అవసరమే అని ఇక్కడ మనకు తెలుస్తూ ఉన్నది. కాబట్టి గణపతి మంత్రాలను స్మరించిన మాత్రముననే సర్వసిద్ధులు కలుగుతాయి అని ఇంతకుముందు మనము చెప్పినటువంటి శ్లోకంలో కూడా చెప్పుకొని ఉన్నాము. హృది స్థితే తత్ర దేవే దివ్యజ్ఞానమవాప్స్యసి, బ్రహ్మదేవుడు వ్యాస భగవానుడికి చెప్పినటువంటి శ్లోకము. అంటే హృది స్థితే తత్ర దేవే, గణపతి కనుక మన హృదయంలో కనుక ప్రతిష్టాపన చెయ్యబడితే వారిలో పరమాత్మ ఓంకార స్వరూపము నిలిచి ఉంటుంది. అట్టివారు దివ్యజ్ఞానమును పొందుతారు. ఎందుకు?